ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ పెసరపప్పు ఎలా వండాలో వీడియో. పొట్లకాయ తెచ్చుకొని శుభ్రంగా కడిగి దాని పై పొట్టు గీకి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. పెసరపప్పు ముందుగానే మేము ఎంచుకొని ఇలా నానబోసుకున్నాం. దీనికి కావాల్సిన ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా, అన్ని కళ్యామాకు అన్నీ కడిగి ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకున్నాం.
స్టవ్ పైన మట్టి కంతులు పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాలు ఆవాల నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు వేసుకున్నాం, కళ్యామాకు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఇలా దూరగా గోలించుకోవాలి. ఒక చెంచా శనగపప్పు వేసుకోవాలి, ఒక చెంచా మినపప్పు వేసుకోవాలి, దూరగా గోలించుకోవాలి. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, మెంతి వేసుకోవాలి. ఇలా దీన్ని దూరగా కలుపు కలబెట్టాలి. దీన్ని ఒకసారి దూరగా గోలించుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి, చెంచాడు ఇంగు వేసుకోవాలి, చిన్నగా కోసుకున్న పొట్లకాయలు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఎంచుకొని మనం ఇప్పుడు నీటిలో కడిగిన పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇది పెసరపప్పు. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి, చెంచాడు మసాలా కారపొడి, తగినంత ఉప్పు, చెంబన్నర నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి.
potlakaya pesarupappu గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలంటే తిన్నా కొద్దీ తినాలి. ఈ పెసరపప్పు పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.